ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం మద్దులపల్లి గ్రామం. ఈ గ్రామంలో ఓ యువకుడు, వయసు చిన్నదే అయినా మనసు పెద్దది. తల్లి తండ్రి గర్వించదగిన కొడుకు. ప్రజాశ్రేయస్సే తన లక్ష్యం. ఒకరోజు తాను రోడ్డుపై వెళుతున్న సమయంలో ఒక వికలాంగుడు రెండు కర్రల సహాయంతో నడుస్తూ ఉండడం చూశాడు. అప్పుడు ఆయన మనసు చలించి మూడు చక్రాల సైకిల్ని కొనిచ్చాడు. ఇదే గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి దుప్పట్లు పంపిణీ చేశాడు. ఇంతలోనే ఖమ్మం వరద ప్రభావంతో మునిగిపోవడంతో నా వంతుగా నేను ఏదైనా చేయాలి అనే తపనతో ఆకలితో అలమటిస్తున్నటువంటి వరద ప్రభావిత బాధితులకు, చిన్నారులకు తన కుటుంబ సభ్యులనే భావంతో 10 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాడు. నా అనుకున్న వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని అడుగు వేస్తాడు. సమస్య ఏదైనా ఆలోచించకుండా ముందడుగు వేస్తాడు. అండగా నిలబడతాడు. గుండె నిండా ధైర్యంతో ముందుకు సాగుతున్నాడు ఆ వ్యక్తి. అతడే మన అంబటి ఈశ్వర్.
సూర్యపుత్ర వైకర్తన కర్ణ.